ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలామంది కళ్ళు ఆర్పకుండా తదేకంగా ఏకాగ్రతతో చూస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు. వర్క్ చేసేటప్పుడు కానీ, ఖాళీగా ఉన్నప్పుడు కానీ, నలుగురిలో ఉన్నప్పుడు కానీ అలా ఉంటాయి. కొంతమందికండి కళ్ళు పదే పదే ఎక్కువసార్లు ఆర్పుతూ ఉంటారు. I blinking అనేది చాలా ఎక్కువసార్లు చేస్తుంటారు. మనకి ఎక్కువసార్లు కళ్ళు ఆర్పటం వల్ల అంటే ఒక హ్యాబిట్గా అయిపోతూ ఉంటుంది. ఇంకా అవి ఆటోమేటిక్గా కళ్ళు కొట్టుకుంటూ ఉంటాయి అట్లా. కానీ కళ్ళు ఎక్కువగా ఆర్పేవారికి 5 రకాలుగా ఇబ్బందులు ఉండుండొచ్చు. వారి శరీరంలో 5 రకాల కారణాలు కూడా అయి ఉండొచ్చు. ఏమిటి 5 అంటే, మొట్టమొదటిది, ఎవరైతే మంచినీరు తక్కువ తాగుతారో వాళ్ళకి కంటిలో నీటి శాతం కూడా బాగా తగ్గుతుంది. చాలామంది అర లీటర్, లీటర్ కూడా త్రాగరు. గ్లాసు, 2 గ్లాసులు, 3 గ్లాసులే నీళ్లు తాగుతుంటారు డే మొత్తంలో. మరి అలాంటి వారికి బాడీలో డిహైడ్రేషన్ వల్ల నోట్లో లాలాజలం కాస్త తక్కువగా ఉన్నట్టు కంటిలో కూడా నీటి శాతం తగ్గుతుంది. కంటిలో డిహైడ్రేషన్ రావటం వల్ల మరి కనుగుడ్డు కదలికలకి కొంచెం ఆటంకం ఉంటుంది. అంచేత లూబ్రికేషన్ కోసం వీళ్ళ కళ్ళు ఇట్లా ఆర్పు కదుపుతున్నారనుకోండి, కాస్త ఆ కంటిలో నీరు స్రవించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను నోరు కదుపుతున్నాను, కదిపేసరికి లాలాజలం ఎలా వస్తున్నది, అలాగే రెప్పలు ఇట్లా ఆర్పే కొద్దీ కదలికలు వచ్చి కంటిలో నీటి శాతం కొంత ఉత్పత్తి పెరుగుతుంది అన్నమాట. డీహైడ్రేషన్ కండిషన్లో కళ్ళు ఆర్పడం అనేది ఎక్కువ ఉంటుంది. అదే మీరు నీళ్ళని కాస్త మంచి 3, 3.5 లీటర్లు, 4 లీటర్లు తగ్గకుండా త్రాగారనుకోండి, ఈ సమస్య ఇంకా తగ్గుతుంది. ఆ కంటి డ్రైనెస్ వచ్చిందా మీకు చాలా ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే కంటికి ఇన్ఫెక్షన్స్ వచ్చే స్థితి పెరుగుతుంది. కంటిలో నీరు, గాలిలో ఉండే దుమ్ము, ధూళి, ఏమైనా క్రిములు ఏమైనా ఉన్నాయనుకోండి, కంటికి టచ్ అయినప్పుడు ఆ కంటిలో ఉండే నీరు మరి యాంటీసెప్టిక్ లోషన్ లాగా చక్కగా వాటన్నిటిని శుద్ధి చేయడానికి, చంపేసేసి బయటికి కారిపోయేటట్టు చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకని కంటిలో నీటి శాతం సరిగా ఉండేటట్టు బాడీని హైడ్రేట్ చేయాలని గుర్తుపెట్టుకుంటే ఇలాంటి కళ్ళు ఆర్పటం అనే సమస్యకి కొంత పరిష్కారం లభిస్తుంది. ఇక రెండవది, కొంతమందికి పొల్యూషన్ ఎక్కువ ఉన్నప్పుడు ఆ పొల్యూషన్ యొక్క ప్రభావం చేత కళ్ళు ఆర్పటం ఎక్కువ అవుతుంది. మోటార్ సైకిల్ మీద వెళ్ళేటప్పుడు, పొల్యూషన్ ఉండే వాతావరణంలో కాస్త వర్క్ చేసేటప్పుడు గాలిలో ఉండే దుమ్ము ధూళు అణువులన్నీ కూడా మరి కంటికి టచ్ అవుతూ ఉంటాయి. ఆ దుమ్ము ధూళు అణువులన్నీ ఎంత ఎక్కువ మోతాదులో కంటి లోపలికి వెళుతున్నాయో దాన్ని క్లీన్ చేసుకోవటం కోసం అంత ఎక్కువ నీరు కూడా స్రవించాలి. నీరు స్రవించాలంటే మెకానిజం కంటిని కదపాలి. రెప్పలు కనుక ఇట్లా ఉండి కనుగుడ్డు ఇట్లా ఎక్సర్సైజ్ అవుతుంది. దాంతో నీరు ఆటోమేటిక్గా స్రవించి ఈ పొల్యూషన్ కెమికల్ అన్నింటినీ కూడా అట్రాక్ట్ చేసి పట్టుకుని క్లీనింగ్ కోసం ఉపయోగించుకుంటుంది అనమాట. మరి అలా ఎక్కువ పొల్యూషన్లో ఉండేవారికి ఈ కళ్ళు మంటలు, కంటిలో గుచ్చుకోవటము ఇలాంటి సమస్యలు ఎక్కువ వస్తుంటాయి. అంచేత కళ్ళు ఎక్కువ ఆర్పుతున్నారు ఈ పొల్యూషన్ కారణంగా అంటే దీని నుంచి ఉపశమనం పొందటానికి ఏం చేయొచ్చు అంటే, కాస్త డస్ట్ పొల్యూషన్ అనేది కంటికి ఇబ్బంది కలగకుండా మంచి కవర్డ్ గ్లాసెస్ ఏమన్నా కొనుక్కుని అట్లాంటివి ఉపయోగించటం వల్ల ఈ సమస్య నుంచి కంటి ఆరోగ్యాన్ని మనం సంరక్షించుకోవడానికి అవకాశం ఉంది. కళ్ళు ఆర్పటం అనే సమస్య ఎక్కువగా రిపీటెడ్గా ఆర్పటం చూడటానికి కూడా బాగోదు. అందుకని దాని నుంచి బయటపడటానికి ఇది ఒక సొల్యూషన్గా మీరు మార్చుకోవచ్చు. మూడవది, కంటి చూపు కొంతమందికి తగ్గుతుంది. చూపు తగ్గేసరికి చూడటంలో స్ట్రెయిన్ వల్ల, అందుకని కళ్ళు చిట్లించి కళ్ళు ఆర్పుతూ ఎక్కువగా అట్లా చూస్తే కానీ వాళ్ళకి కాన్సన్ట్రేషన్ రాదు, చూపు సరిగా కనపడదు అనమాట. అందుకని చూపు తక్కువగా ఉన్నవారికి కొంతమందికి చెకప్ చేయించుకోరు కదా, అట్లాంటప్పుడు చూపు తగ్గే కొద్దీ కళ్ళు ఆర్పటం ఎక్కువ అవుతూ ఉంటుంది. మరి ఇలాంటి వారు ఐ స్పెషలిస్ట్ని కలిసి చెకప్ చేయించుకుని దానికి తగ్గట్టు కొద్దిగా గ్లాసెస్ కానీ ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే కళ్ళు ఆర్పటం అనేది బాగా తగ్గుతుందన్నమాట. మళ్ళీ పవర్ నార్మల్ అయిందనుకోండి అద్దాల ద్వారా స్ట్రెయిన్ ఉండదు కాబట్టి అప్పుడు ఆర్పటం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. నాలుగవది, ఇది మెయిన్ రీజన్ కూడా, స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ వల్ల కళ్ళు ఆర్పటం ఎక్కువ ఉంటుంది. ఉదయం పూట మీరు నిద్ర లేచిన వెంటనే ప్రశాంతంగా మీ మనసు ఉంటుంది. అలాంటప్పుడు కళ్ళు కూడా నైట్ రెస్ట్ తీసుకుని ఉంటాయి కదా, కాస్త చూస్తున్నా, దేన్నన్నా గమనిస్తున్నా, దేన్నన్నా చదువుతున్నా రెప్పలు ఆర్పటం చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే మానసిక స్థితి అలా ఉంటుంది. మీరు మెడిటేషన్ చేయండి ఒక పావు గంట అరగంట సేపు, అప్పుడు కూడా ఆ తర్వాత కూడా రెప్పలు ఆర్పటం కూడా చాలా తగ్గుతుంది మీకు. అంటే మానసిక స్థితిని బట్టి ఇది ఉంది. ఇప్పుడు బుద్ధుడు లాంటి వారు, వివేకానందుడు ఇట్లాంటి వాళ్ళు అంటండి అసలు కళ్ళు నిమిషానికి 1-2 సార్లు కూడా ఆర్పకుండా వాళ్ళకి స్టేబుల్ మైండ్ అట్లా ఉన్నప్పుడు, మనసు కూల్గా కామ్గా రిలాక్స్డ్గా ఉన్నప్పుడు కళ్ళు ఆర్పటం, ఫోకస్ చేసిన అసలు కళ్ళు ఆర్పకుండా వాళ్ళ మైండ్ అట్లా ఉంటుంది. అందుకని బాగా ఈ మానసిక స్థితి ఇట్లా ఉన్న వారికి కళ్ళు ఆర్పటం చాలా తక్కువగా జరుగుతుందట. అందుకని ఈ మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు దాన్ని తగ్గించుకోవటానికి ప్రాణాయామం 10 నిమిషాలు పావుగంట సేపు మీరు తప్పనిసరిగా చేసి, ప్రాణాయామం తర్వాత మెడిటేషన్లో మీకు తెలిసిన పద్ధతిలో కూర్చుండి దానివల్ల కూడా కంటి ఆరోగ్యం చాలా మెరుగవుతుంది. కంటికి లూబ్రికేషన్ కానీ, కంటికి రక్త ప్రసరణ పెరగటం ద్వారా కానీ, స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ వల్ల కంటిలో రక్తనాళాలు నేరో అయ్యి కంటికి రక్త ప్రసరణ కూడా యాంగ్జైటీకి తగ్గుతాయి. అంచేత దీనివల్ల కూడా కంటి ఆరోగ్యం దెబ్బతింటూ ఉంటుంది. అలాంటిది లేకుండా ఈ ధ్యానము, ప్రాణాయామం, రిలాక్సేషన్ టెక్నిక్స్ అనేవి, యోగ నిద్ర ఇట్లాంటివి చాలా బాగా కంటి ఆరోగ్యాన్ని మెరుగు చేయడానికి I exercises కూడా దీనికి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ వల్ల వచ్చే నష్టాన్ని ఎక్సర్సైజ్ ద్వారా కూడా కవర్ చేయొచ్చు మనం కంటికి. ఇక ఐదవదండి, కొంతమందికి కంటిలో ఇన్ఫ్లమేషన్స్ కానీ, కంటి సమస్యలు, ఇరిటేషన్స్ కానీ, అలర్జీల వల్ల మరి కళ్ళు ఎర్రపెక్కటం, కళ్ళు మంట పుట్టటం, కంట్లో నీరు ఎక్కువ కారటం, ఇలాంటి సమస్యలు వస్తాయి ఆ ఐ ఇన్ఫెక్షన్ వల్ల. ఐ ఇన్ఫెక్షన్ కారణంగా కొంతమంది కళ్ళు ఆర్పటం ఎక్కువ అవుతుంటుంది. కాబట్టి ఈ కళ్ళు ఆర్పటం అనేది మనకు చూడటానికి బాగోదు, ఆరోగ్యానికి కూడా ఎక్కువ ఆర్పటం కూడా మంచిది కాదు. ఇలాంటి 5 రకాల కారణాలు మనలో ఏమైనా ఉన్నప్పుడు మనం రెక్టిఫై చేసుకుంటే ఈ సమస్య నుంచి తేలిగ్గా బయటపడవచ్చు. మీరు రోజుకు 2 సార్లు ఇట్లా కళ్ళు ఎక్కువ ఆర్పేవారు 3 సార్లు కానీ ఒక జేబు గుడ్డ చల్లటి కుండలో నీళ్ళు ఫ్రిడ్జ్లో నీళ్ళు తడిపేసి ఆ గుడ్డలు అయితే టిష్యూ పేపర్ లాంటిది ఏమైనా ఉంటే దగ్గర అట్లా తడిపేసి 2 గుడ్డలు కానీ 2 టిష్యూ పేపర్ అట్లా కంటి మీద పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు అట్లా ఉంచేసుకోండి, తీసేసేయండి. అట్లా రోజుకు 2-3 సార్లు చేయండి. కంటి ఆరోగ్యం చాలా బాగుంటుంది. కళ్ళు ఫ్రెష్గా కూల్గా మంటలు లేకుండా కళ్ళు ఎరుపెక్కకుండా ఉండటానికి కూడా, కళ్ళు ఆర్పటం తగ్గటానికి కూడా ఈ టెక్నిక్ బాగా ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.